పుట్టినాడు బాలయేసుడు మన కొరకు పశువుల శాలలోనంట. పుట్టినాడు బాలయేసుడు మన కొరకు పశువుల శాలలోనంట. నీకోసమే పుట్టినాడు, నా కోసమే ఉదయించినాడు. నీకోసమే పుట్టినాడు, నా కోసమే ఉదయించినాడు. పండగే పండగే ఊరంతా పండగే, పండగే పండగే వాడంత పండగే, పండగే పండగే ఊరంతా పండగే, పండగే పండగే వాడంత పండగే.
నరజన్మమెత్తి వరసుతునిగా రుదెంచె నేడు సరసముగా శ్రీ వెల్పుడగు ఆనందమూర్తి క్రీస్తు స్వామి భువిలోన మానస విధి పావనమూర్తి మానవులను పాలించుకర్త నరజన్మమెత్తి లోకముదరింప పరిశుద్ధ జన్మ మెత్తి కన్య మరియా గర్భవతియాయి లోకముదరింప పరిశుద్ధ జన్మ మెత్తి కన్య మరియా గర్భవతియాయి మానస పావనమూర్తి మానవులను పాలించు కర్త నర జన్మమెత్తి. మంతి అనగయాడరే మన బాల చిన్న ముదుల యేసుకు, మంతి అనగయాడరే మన బాల చిన్న ముదుల యేసుకు. ముదిక తోడ కూడి ఆడి ముదుల పరుడు పల్క పరుడు గగ్గ దరిగ మామ మామ పామ పామ పదని సా గగ్గ దరిగ మామ మామ పామ పామ పదని సా పదని సా పదని సా పద పద గమ గమ దని సరి. మంతి అనగయాడరే మన బాల చిన్న ముదుల యేసుకు. జ్ఞానులెల్ల వచ్చిరి మంచి కానుకలర్పించిరి, జ్ఞానులెల్ల వచ్చిరి మంచి కానుకలర్పించిరి. ముదిక తోడ కూడి ఆడి ముదుల పరుడు పల్క పరుడు గగ్గ దరిగ మామ మామ పామ పామ పదని సా గగ్గ దరిగ మామ మామ పామ పామ పదని సా పదని సా పదని సా పద పద గమ గమ దరి సరి. మంతి అనగయాడరే మన బాల చిన్న ముదుల యేసుకు. జననమునొందెను జయ యేసు, జయ గీతములు పాడుడి. జననమునొందెను జయ యేసు, జయ గీతములు పాడుడి. గొర్రెల కాపరులకు దూత గొప్ప వార్తను తెలిపెనట. గొర్రెల కాపరులకు దూత గొప్ప వార్తను తెలిపెనట. జననమునొందెను జయ యేసు, జయ గీతములు పాడుడి. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో, నేడు పాయాక బెత్లెహేమయూరిలో. సత్రమందున పశువుల శాలయందున, సత్రమందున పశువుల శాలయందున, దేవపుత్రుండు మనుజుండాయనందున, దేవపుత్రుండు మనుజుండాయనందున. శ్రీ యేసుండు జన్మించే రేయిలో, శ్రీ యేసుండు
ఒకసారి అందరము చప్పట్లు గట్టి కొడదాం. చిన్నారులు బాగా డాన్స్ చేశారు, గట్టిగా గట్టిగా.
హల్లెలూయా. వినపడలే.
మరి అదే విధంగా అయ్యగారు సమీపించి ఉంటున్నారు కాబట్టి మనందరం ఒకసారి లేచి నిలబడదాం.
నిమిషం. ఇంకా కొద్ది సమయం ఉందనుకుంటాను బహుశా. వస్తా, ఇంకా లేట్ అవుతుంది, ఇంకా లేట్ అవుతుంది.
లేచి నిలబడి మనం పాట పాడుకుందాం.
మరి సమయంలో ధర్మవరం పట్టణం నుంచి ప్రాంతం నుంచి ఇచ్చినటువంటి అన్నగారు ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు.
ఓ శాంతి స్వరూపా, అదృశ్య రూపుడా, అతి మనోహరా, పరిశుద్ధ పవనుడా, త్రాహి మాం కృపాయ దేవా, త్రాహి మాం శరణాగత వత్సల, త్రాహి మాం. ఓ శాంతి స్వరూపా, అదృశ్య రూపుడా, అతి మనోహరా, పరిశుద్ధ పవనుడా, ఓ శాంతి స్వరూపా, అదృశ్య రూపుడా, అతి మనోహరా, పరిశుద్ధ పవనుడా, త్రాహి మాం కృపాయ దేవ త్రాహి మాం శరణాగత వత్సల త్రాహి మాం. ఓ శాంతి స్వరూప, అదృశ్య రూపుడా.
దయచేసి అందరూ క్లిక్ చేయండి. ఇంకా సమయం ఉంటున్నది కనుక ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ అందుతుంది కనుక
ఓంకార స్వరూపుడవు స్వయం భవుడవు, దుఃఖరహితుడవు నీవు సర్వవ్యాపకుడవు. ఓంకార స్వరూపుడవు స్వయం భవుడవు, దుఃఖరహితుడవు నీవు సర్వవ్యాపకుడవు. సమస్త జనమునుత్పాదించి సకలైశ్వర్యములీచువాడవు. త్రాహి మాం కృపాయ దేవ త్రాహి మాం, శరణాగత వత్సల త్రాహి మాం. ఓ శాంతి స్వరూప అదృశ్య రూపుడా, అతి మనోహర పరిశుద్ధ పవనుడా. స్వీకరించుటకు శ్రేష్టమైన యోగ్యుడా, సకల సుఖముల సగు పరమ ప్రేమ పూర్ణుడా. స్వీకరించుటకు శ్రేష్టమైన యోగ్యుడా, సకల సుఖముల సగు పరమ ప్రేమ పూర్ణుడా. దీన దయాళుడవు దరిద్ర రక్షక, త్రాహి మాం కృపాయ దేవ త్రాహి మాం, శరణాగత వత్సల త్రాహి మాం. శాంతి స్వరూప అదృశ్య రూపుడా, అతి మనోహర పరిశుద్ధ పవనుడా.
నీతి స్వరూపుడవు నీవు జగదీశ్వరుడా, నీ స్వరూపమును ధరించుటకు నేను యోగ్యుడను. నీతి స్వరూపుడవు నీవు జగదీశ్వరుడా, నీ స్వరూపమును ధరించుటకు నేను యోగ్యుడను. నా బుద్ధులు నీవు ప్రేరేపింతువుగాక, త్రాహి మాం కృపాయ దేవ త్రాహి మాం, శరణాగత వత్సలా త్రాహి మాం. ఓ శాంతి స్వరూప అదృశ్య రూపుడా, అతి మనోహర పరిశుద్ధ పవనుడా, త్రాహి మాం కృపాయ దేవ త్రాహి మాం, శరణాగత వత్సల త్రాహి మాం. ఓ శాంతి స్వరూప అదృశ్య రూపుడా. Thank you.
Thank you, thank you brother. చాలా చక్కగా పాడి ప్రభునామాన్ని ఘనపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి కడప ప్రాంతం నుండి పాస్టర్ గారు మన మధ్యలోకి వచ్చారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లి చెల్లించుకుంటున్నాం. హల్లెలూయా. మరి సమయములో అతి ప్రాముఖ్యమైన సమయంకి వచ్చింటున్నాం. అయితే అయ్యగారు రావడం మన మధ్యకు కొన్ని నిమిషాల్లో లేక కొన్ని నిమిషాల్లో మన మధ్యకు వస్తారు. ఈలోపు ఒక చక్కటి పాట బెంగళూరు పట్టణం నుండి వచ్చినటువంటి మైకేల్ అన్నగారు వచ్చి మరొక పాట పాడాలని ప్రభు పేట మనం చేసుకుంటున్నాం. హల్లెలూయా. వారు వస్తుండగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుచుకుందాం. చప్పట్లు కొడదాం, ఏం పర్లేదు. మన కరతాళ ధ్వనులతో దేవుని ఘనపరచడం మనకెంతో ఆశీర్వాదకరమైనది, దీవెనకరమైనది. కనుక మరొక పాట మన మధ్యలో పాడి ప్రభునామాన్ని ఘనపరచాలని ప్రభు పేట మనం చేసుకుంటున్నాం. హల్లెలూయా.
Praise the Lord. அன்பு கூறுவேன், அன்பு கூறுவேன்.
కన్నడ, తమిళ్, తమిళ్.
మంచి పాట. తమిళ తమిళ.
அன்பு கூறுவேன் இன்னும் அதிகமாய், ஆராதிப்பேன் இன்னும் ஆர்வமாய். அன்பு கூறுவேன் இன்னும் அதிகமாய், ஆராதிப்பேன் இன்னும் ஆர்வமாய். முழு உள்ளத்தோடு ஆராதிப்பேன், முழு பலத்தோடு அன்பு கூறுவேன். முழு உள்ளத்தோடு ஆராதிப்பேன், முழு பலத்தோடு அன்பு கூறுவேன். ஆராதனை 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 ஆராதனை. எபினேசரே எபினேசரே இதுவரையில் உதவினீரே. எபினேசரே எபினேசரே இதுவரையில் உதவினீரே. இதுவரையில் உதவினீரே ஐயா, இதுவரையில் உதவினீரே. முழு உள்ளத்தோடு ஆராதிப்பேன், முழு பலத்தோடு அன்பு கூறுவேன். ஆராதனை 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 ஆராதனை. எல்ரோயி எல்ரோயி என்னை கண்டீரே நன்றி ஐயா. எல்ரோயி எல்ரோயி என்னை கண்டீரே நன்றி ஐயா. என்னை கண்டீரே நன்றி ஐயா. என்னை கண்டீரே நன்றி ஐயா. முழு உள்ளத்தோடு ஆராதிப்பேன், முழு பலத்தோடு அன்பு கூறுவேன். ஆராதனை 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 ஆராதனை. யெகோவா யெகோவா சுகம் தந்தீரே நன்றி ஐயா. யெகோவா யெகோவா சுகம் தந்தீரே நன்றி ஐயா. சுகம் தந்தீரே நன்றி ஐயா. சுகம் தந்தீரே நன்றி ஐயா. முழு உள்ளத்தோடு ஆராதிப்பேன், முழு பலத்தோடு அன்பு கூறுவேன். ஆராதனை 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 ஆராதனை. ஹல்லேலூயா.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రేమతో యేసు పిలుచుచున్నాడనే పాట పాడుకుందాం. దయచేసి అందరము కలిసి తప్పట్లు కొట్టుకుంటూ ఉజ్జీవంగా పాట పాడుకుందాం. ప్రేమతో యేసు పిలుచుచున్నాడనే పాటను పాడుకుందాం. సత్యదేవార్చన పాటల పుస్తకములో నుండి ఐదు వందల ఎనభైవ పాట. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. పాపమెరుగని ప్రభుని కొరకు పాపముగను చేయ చేయబడెను. పాపమెరుగని ప్రభుని కొరకు పాపముగను చేయబడెను. శాపగ్రాహి అయే సిలువలో, శాపగ్రాహి అయే సిలువలో పరుగిడి రమ్ము. శాపగ్రాహి అయే సిలువలో, శాపగ్రాహి అయే సిలువలో పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ప్రేమతో యేసు పిలచుచున్నాడు రమ్ము. ముళ్ళ కిరీటమును ధరించి ముఖముపై.